నమస్తే, welcome to news eight. M E O రెండు రామచంద్ర సస్పెన్షన్ను వెంటనే ఎత్తివేయాలని ఎస్సీ ఎస్టీ బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఇవాళ అనంతపూర్ కలెక్టరేట్లోని గ్రీవెన్స్ లో జాయింట్ కలెక్టర్ను కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎస్సీ ఎస్టీ సంఘాల కేపీ నారాయణస్వామి, వీసీకే రాష్ట్ర కార్యదర్శి Mandala Ramesh, S C S T vigilance member Ellanna మీడియాతో మాట్లాడారు. విచారణ జరపకుండానే ఏ తప్పు చేయకపోయినా ఉన్నతాధికారులు షాకోస్ నోటీసులు ఇచ్చి రామచంద్రను సస్పెండ్ చేయడం బాధాకరమన్నారు. వెంటనే రామచంద్రను విధుల్లోకి తీసుకుని విచారణ చేపట్టి తప్పు చేసి ఉంటే సస్పెన్షన్ చేయాలని కోరారు. దీనిపై విచారణ జరిపించి రామచంద్రను విధుల్లోకి తీసుకోవాలని కేపీ నారాయణస్వామి, వీసీకే పార్టీ రాష్ట్ర కార్యదర్శి మందల రమేష్, ఎల్లన్న డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ఎస్సీ ఎస్టీ సంఘాల నాయకులు పెద్ద ఎత్తున ఉన్నారు.
ఎంఈఓ రామచంద్ర పైన సస్పెన్షన్ ఎత్తివేయాలి. జరిగినటువంటి అన్యాయాన్ని ఖండిస్తూ ఈరోజు మేము కలెక్టర్ గారికి ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. అయితే ఎలాంటి విచారణ లేకుండా నోటీస్ ఇచ్చిన తర్వాత సమాధానం చెప్పి, సమాధానం చెప్పిన తర్వాత కరెక్టా కాదా అనే ఒక ఆలోచన చేసిన తర్వాత సస్పెన్షన్ చేయాలి. కానీ ఉన్నటువంటి నోటీసు సస్పెన్షన్ రెండు ఒకటే పరి ఇచ్చి అతను ఇబ్బంది ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. ఇది కేవలం ఎస్సీలు, ఎస్సీ అయినటువంటి ఎంఈఓ ఎస్సీగా ఉన్నాడు, ఈయన రేపొద్దున డిఈఓ అవుతాడు, రేపొద్దున ఇంకా పై స్థాయికి పోతాడు. ఎస్సీలను టార్గెట్ చేయడము, ఎస్సీలకు పదవి పదవి రాకోకుండా చేయడానికే ఈ కుట్రలు కుతంత్రాలు తప్ప వేరేది ఏది లేదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. నిజంగానే తప్పు చేసింటే తప్పు చేసింటే అప్పుడే సస్పెన్షన్ ఎత్తి అప్పుడే చేయాల్సిందే. నాలుగైదు సంవత్సరాలు జరిగినది దాన్ని బయటకు తీసుకొని ఉద్దేశపూర్వకంగా ఆయన ఏదో ఒక తప్పు చేశాడనే ఒక ఉద్దేశం బయటపెట్టి దాని మీద వెంటనే అందరూ ఒక మన ఒక రెండు ఒక క్యాస్ట్ వర్గాలే కలిసి మరి ఎస్సీలను టార్గెట్ చేసే విధంగా ఎస్సీకి అన్యాయం చేయడం జరుగుతుంది. ఇదే కాదు, గతంలో చాలా మందికి ఆఫీస్ నుంచి నలభై యాభై మంది దాకా ఎస్సీ ఉద్యోగులు అందరూ చాలా డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. అదే దృష్టికి ఈరోజు మేము కలెక్టర్ దృష్టికి పోయాం. అయితే సార్, ఇట్లా జరుగుతున్నటువంటి విషయాలు ఎస్సీలు అయితే మేము ఉద్యోగాలు రావడమే మాకు కష్టమైతే మాలాంటి కాస్త కూసో ఉన్నటువంటి ఉద్యోగి, పై స్థాయికి పోయినటువంటి ఉద్యోగిని ఆ ఉద్యోగిని ఇట్లా హరాస్మెంట్ చేసి సస్పెన్షన్ గురి చేయడం అనేది ఎంతమాత్రం సమంజసము? మాకు యాక్ట్లు ఉన్నాయి, మాకు చట్టం ఉంది, అన్నింటి కూడా మరి మా మా యొక్క విషయాన్ని డైరెక్ట్ గా వాళ్ళు వస్తున్నారంటే ఎంత ధైర్యం ఉండాలా, ఎంత వాళ్ళకు కులపిచ్చి ఉండాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఇది కానే కాదు, భారత రాజ్యాంగంలో అందరూ సమానమే. ఎస్సీ ఎస్టీలకు కొంతమంది ఉద్యోగస్తులు ఉన్న వాటి వారిని కాపాడాలా, వాళ్ళు ఖచ్చితంగా మరి న్యాయం జరగాలని చెప్పి మేము కలెక్టర్ గారి దృష్టికి పోయినాం. కాబట్టి తక్షణమే సస్పెన్షన్ ఎత్తేయాలి. సస్పెన్షన్ ఎత్తేసిన తర్వాత నిజంగానే మీకు చిత్తశుద్ధి ఉంటే ఎంక్వైరీ చేసుకోండి. తప్పు చేస్తే మావాడు ఇతరుడు అని మేము ఉద్దేశం చెప్పము, సస్పెండ్ చేసుకోండి, అభ్య అభ్యంతరం లేదు. కానీ మరి ఏది ఏది తెలియకోకుండా, ఏది నిర్ధారణ కాకుండా సస్పెన్షన్ అనేది సరైన పద్ధతి కాదని మేము విద్యా సంస్థ వారికి అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి.
ఎంయూ టూగా పనిచేసినటువంటి రామచంద్ర గారి పైన ఉన్నతాధికారులు సస్పెండ్ చేయడం అత్యంత బాధాకరం. ఎందుకంటే రామచంద్ర గారు విద్యార్థి దశ నుంచి పోరాటం చేసిన వ్యక్తి. ఈ ఏపీ సమగ్ర శిక్ష కార్యాలయంలో నలభై మందిని ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీలను తీసేసి ఏపీసీ గారు కేవలం తన సామాజిక వర్గాలనే పెట్టుకోవడం వల్ల, మరి రెండో అంశము సెక్రటరీ పోస్ట్ విషయంలో ప్రతిభావంతులకు ఇవ్వకోకుండా ఆమె సామాజిక వర్గం కేటాయించడం వలన, ఈ రెండు అంశాలని రామచంద్ర గారు లేవనెత్తి ప్రశ్నించడం వల్ల ఏపీసీ గారు కక్ష సాధింపుతోటి రామచంద్ర గారు, ఏపీసీ గారు ఇన్ఫ్లుయెన్స్ తోటి రామచంద్ర గారిని సస్పెండ్ చేయడం జరిగింది. ఇక్కడ రామచంద్ర గారు చేసినటువంటి అవినీతి ఎక్కడా లేదు. ఆయన అవినీతి చేశాడంటే మరి గతంలో ఇక్కడ కూడేరులో జరిగినటువంటి నాడు నేడు పనుల్లో ఇదే కమిటీ, ఇదే త్రీ మెన్ కమిటీ వెళ్ళి అక్కడ మొత్తం కమిటీ బృందం, కమిటీ చైర్మన్ అందరి మీద రెస్పాన్సిబిలిటీ రాస్తారు. మరి ఈ నాడు నేడు కార్యక్రమంలో రామచంద్ర గారి విషయంలో కమిటీ బృందాన్ని సైడ్ చేసి కేవలం రామచంద్ర గారి బాధ్యుడనే చేయడం అంటే ఇది కుట్రలో భాగమనే మేము దళిత గిరిజన సంఘాలంతా భావిస్తున్నాం. ఈ విషయాన్ని ఉన్నతాధికారి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లాం. తక్షణమే రామచంద్ర గారి సస్పెన్షన్ ఎత్తేయకపోతే త్వరలో అనంతపురం జిల్లాలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని తెలియజేస్తున్నాం.
అందరికీ జై భీమ్. ఈరోజు ప్రధానంగా జిల్లా కలెక్టర్ కార్యాలయంలో పీజీఆర్ఎస్ లో అనంతపురం జిల్లాలో జరుగుతున్నటువంటి దళిత ఉద్యోగుల కక్ష సాధింపు చర్యల్లో భాగంగా ఈరోజు దళిత గిరిజన సంఘాల ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా అనంతపురం జిల్లా గుమ్మగట్ట మండలం ఎంఈఓ టూ రామచంద్ర గారు ఆయన్ని అకారణంగా సస్పెండ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఆయన చేసింది ఏంటంటే సెక్టోరియల్ పోస్టుల భర్తీ విషయంలో అవకతవకలు జరుగుతున్నాయి అంటని చెప్పేసి ప్రతినిత్యము కలెక్టర్కి తర్వాత ఏపీసీ గారికి డిఓ గారికి మెమరాండం ఇవ్వడము, ఎస్సీ ఎస్టీల ఉద్యోగుల పట్ల ఆయన పోరాటం చేస్తుంటే అది ఓర్చలేని అక్కడ విద్యాశాఖ అధికారులు ఇతని మీద సస్పెండ్ ఆర్డర్ను ఇవ్వడం జరిగింది. గతంలో మూడు సంవత్సరాల క్రితం సత్యసాయి జిల్లా చెన్నేకొత్తపల్లి మండలంలో ఒక గ్రామంలో హెడ్ మాస్టర్ గా పనిచేస్తున్న కాలంలో ఆయన చేసిన నాడు నేడు కార్యక్రమాలను అక్కడ ఎలాంటి తప్పు లేకున్నా అప్పుడే ఏ సంవత్సరం ఆ సంవత్సరము ఆడిట్ జరిగింటాయి. ఇప్పుడు ఆడిట్ లో తప్పు తప్పు అని తేలుకోకుండా ఎలాంటి విచారణ లేకోకుండా ఆయన్ని సోకాజ్ నోటీస్ ఇచ్చి సస్పెండ్ చేయడం జరిగింది. ఇది క్షమించరాని నేరం అనేది మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా రెండవది ఐసిడిఎస్ పీడి ఈమె పైన కూడా మిషన్ వాత్సల్య కోఆర్డినేటర్ మీద డైరెక్ట్ గా ఆమెను సస్పెండ్ చేయాలి, కానీ అనవసరంగా ఆరు సెక్షన్లకు ఉన్నటువంటి పీడీ గారు బాధ్యత వహిస్తారు. ఆ పీడీ గారిని ఆమె కూడా ఎలాంటి తప్పు లేకుండా ఆమెను కూడా ఒక దళితురాలనే ఎక్కడా చెప్పుకోలేరు వీళ్ళు అంటే అనే ఉద్దేశంలో భాగంగానే మొన్ననే సస్పెండ్ చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వము దళిత ఉద్యోగుల పట్ల కక్ష సాధింపు చర్యల్లో భాగంగా ముందుకు పోతే మాత్రము దళిత గిరిజనుల యొక్క ఆగ్రహానికి గురి కావాల్సిన కావాల్సి తప్పదని సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే ఇక్కడ నిష్పక్షపాతంగా ఎంఈఓ టు రామచంద్ర పైన ఐసిడిఎస్ పిడి నాగలక్ష్మి మేడం పైన విచారించి, నాగమణి పైన విచారించి వెంటనే వీళ్ళిద్దరి పైన సస్పెండ్ ఆర్డర్ని ఎత్తివేసి వాళ్ళు తిరిగి రీవర్క్ చేసి వాళ్ళని విధుల్లోకి తీసుకోవాలని దళిత గిరిజన సంఘాలుగా మేము ఈ రోజు డిమాండ్ చేస్తున్నాం. చేయకపోతే మాత్రం దళ ఉద్యమము తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తున్నాం.